Yeah, hi friends, how are you? మన డిసెంబర్ మంత్ వచ్చేళ్ళకి మన వరి అనేది మొత్తం వచ్చే అంటే కోయడానికి రెడీ అయిపోయిందండి. ఓకే, ఇది మా ఊర్లో మా ఫ్రెండ్ వాళ్ళ విలేజ్. ఓకే, చూడండి ఎంత ఎంత గ్రీనరీగా ఉందో. ఫుల్ ఇక్కడ ఎక్కడ చూసినా చెట్లు మరియు కొద్దిగా వాటర్ ఎక్కువగానే ఉంటాయి. ఓకే, ఇక్కడల్లా మా ఊర్లో ఎక్కువ, మా విలేజ్లో ఎక్కువ ఆరెంజ్ ట్రీస్ అనేవి బాగా పండిస్తారు. ఓకే, మనం ఈ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూడొచ్చు లొకేషన్ ఎంత బాగుంటుందో. ఓకే, వావ్ కదా, మైండ్ బ్లోయింగ్ కదా. యా, నెక్స్ట్ ఆరెంజ్ ట్రీస్ అండి. ఓకే, ఇది ఇక్కడంతా అనంతపూర్ డిస్టిక్లో ఇవంతా బాగా ఫేమస్. ఓకే, చీనీ కాయ చెట్లు. ఓకే, ఇలానే ఉంటాయి, చిన్నగా ఉన్నాయి ఇప్పుడు సీజన్. ఓకే, ఇంత టాల్గా ఉన్నాయి చూడండి కోకోనట్ ట్రీస్. నేనైతే ఇక్కడ వాకింగ్కి వచ్చి బాగా ఎంజాయ్ చేసినాను. ఓకే, మీకు ఎలా అనిపించిందో ఈ 1 minute or 2 minutes video కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. Okay, thank you.